2 రోజుల క్రితం భారతదేశంలోని కాశ్మీర్ లోయ ప్రాంతంలోని పహల్గాం అనేటువంటి ప్రదేశంలో ఉగ్రవాదులు భారత ఆర్మీ డ్రెస్సులు ధరించి మన భారతదేశానికి సంబంధించినటువంటి టూరిస్టులను దాదాపు 28 మందిని హతమార్చడం జరిగింది. ఇది చాలా విచారకరమైనటువంటి సంఘటన. ఇక్కడ జరిగినటువంటి దృశ్యాలు, ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్తున్నటువంటి విషయాలు చూస్తే నిజంగా గుండె అనేది తరుక్కపోతుంది. కారణం, ఈ భారతదేశం మీద పక్కనున్నటువంటి ముఖ్యంగా పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాద సంస్థలు దాడులు చేయడం కొత్త ఏం కాదు, వాటిని తిప్పికొట్టడం కూడా భారతదేశానికి కొత్త ఏం కాదు. కానీ మొట్టమొదటిసారిగా చాలా క్లియర్గా మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా అందులో ఉన్నారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మన ఇక్కడ టూరిస్టులపై దాడి చేసేటప్పుడు వాళ్ళు మతం పేరు చెప్పి మీరు హిందువా ముస్లిమా అనేటువంటి మతం పేరును అడిగి అలాంటి దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత కొంతమంది ఐడి కార్డులను పరిశీలించిన తర్వాత బట్టలు విప్పి విచారకరమైనటువంటి, చెప్పడానికి ఇబ్బందికరమైనటువంటి ప్రైవేట్ పార్ట్స్పై కాల్చి చంపడం జరిగింది. ఇది చాలా చాలా నీచమైనటువంటి సంఘటన. ఇలాంటి సంఘటన సంబంధించి ఇది భారతదేశం అంతా తెలిసిన వెంటనే ముందుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇతర దేశ పర్యటనలు ఉన్నప్పటికీ అర్ధాంతరంగా పర్యటన ముగించుకొని భారతదేశానికి రావడం, అంతకు మునిపే భారత హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆ జరిగినటువంటి పహల్గాం ప్రాంతాన్ని పోయి పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ సిబ్బందిని ఏంటి ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని కనుక్కోవడం, తర్వాత ఈ భారతదేశం ఉన్నటువంటి కేంద్ర శాఖకు సంబంధించి ముఖ్యంగా క్యాబినెట్ సమావేశానికి సంబంధించి కమిటీ సమావేశంలో చాలా నిర్ణయాలు తీసుకోవడం, ఇలా మొత్తం స్టెప్ బై స్టెప్ మనం ఏ విధంగా ఆ యొక్క ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి అనేటువంటి దానితో ఆలోచన ఒక ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సరే, భారతదేశానికి పాకిస్తాన్కు ఇంతకుముందు యుద్ధాలు జరిగినా, ఎన్నో వివాదాలు జరిగినా, ఎన్ని దాడులు జరిగినా మొట్టమొదటిసారిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ యొక్క ఆయువు పట్టు మీద కొట్టడం జరిగింది. అదే సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం. దాదాపుగా ఈ సింధు జలాల ఒప్పందం రద్దు అయితే పాకిస్తాన్లో చాలా ప్రాంతం ఎడారిగా మారిపోద్ది. అందుకే అంత ప్రతిస్పందనగా అటువైపు పాకిస్తాన్ ప్రభుత్వం కూడా మేము కూడా భారతదేశ గగనతలాలకు సంబంధించి రాకపోకలను బంద్ చేస్తున్నాం, భారతదేశం సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకున్నదంటే మాతో యుద్ధానికి సిద్ధమైనట్టే అని పరోక్షంగా వాళ్ళు కూడా భారతదేశాన్ని హెచ్చరించడం, దానికి ప్రతిస్పందనగా భారతదేశం కూడా రకరకాల వ్యూహాలు ఎత్తుగడలు వేయడం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలన్నింటినీ ఏకతాటికి తీసుకొచ్చి చర్చలు జరిపి ఫైనల్గా మనం ఏ విధంగా ఈ యొక్క ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలి అనేటువంటి అంశం మీద ముందుకు పోవడం జరుగుతుంది. దీనిలో భాగంగానే కేంద్ర హోంశాఖ గారు అమిత్ షా గారు, అదేవిధంగా విదేశాంగ మంత్రి జయశంకర్ గారు ఇద్దరు కూడా రాష్ట్రపతితో ఈరోజు భేటీ కావడం జరిగింది. సరే, ఇవన్నీ ఎలా జరుగుతున్నప్పటికీ ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క దాడి కానీ, ఈ జరిగినటువంటి హింస కానీ, వాళ్ళ తూటాలు బలి అయిపోయినప్పుడు జరిగిన సంఘటన అనేది చాలా కలత చెందేటువంటి విషయం. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ఒక మతం పేరుతో, ఒకవేళ ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినా కూడా మన ముఖ్యంగా మన తెలుగు వారికి తెలిసేది కాదు. కారణం ఏంటంటే ఈ వాటి చనిపోయిన వాళ్ళు మన తెలుగువారు, నెల్లూరు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించిన తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇందాక చూసినాం, వాళ్ళు చెప్తుంటే పక్కాగా మీరు హిందువా ముస్లిం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాళ్ళను హతమార్చడం జరిగిందంట. సరే, ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కూడా. ఎందుకంటే భారతదేశం అనేది సర్వమత సమ్మేళనం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు అన్నీ కూడా భారతమాత ముద్దు బిడ్డలుగా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో పక్క దేశంలో హింసను ప్రేరేపించడానికి ఏర్పాటైనటువంటి ఉగ్రవాద సంస్థలు ఒక మతం పేరుతో ఇలాంటి దాడులు చేసినప్పుడు మన దేశంలో అదే మతానికి సంబంధించినటువంటి వర్గాలు ఎలాంటి మానసిక క్షోభ అనుభవించాలి? చాలా చాలా మానసికమైన క్షోభే కాదు, ప్రశ్నార్థకమైనటువంటి దాడులు ఇవి. ఒక రకంగా చెప్పాలంటే దాడులు అనేటివి వేరే రూపాల్లో జరిగితే ప్రతి దాడి చేయడమా, దాన్ని ఎలా నిలువరించాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ ఈ జరిగిన దాడి కూడా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా, ఆలోచించే విధంగా, కొందరు ఏమి మాట్లాడలేనటువంటి పరిస్థితులకు తీసుకుపోవడం అనేది చాలా చాలా దారుణం. సరే, ఫైనల్గా ఏదేమైనా కూడా భారతదేశంలో ఉండే అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు ఎవ్వరూ కూడా దయచేసి ఎటువంటి ఆలోచన చేయకుండా, ఎవరు చేయరు. భారతదేశంలో ఉన్నారంటే అందరూ భరతమాత ముద్దు బిడ్డలే. అందరూ ముఖ్యంగా ఐక్యత ఉండాలి. ముందు ఒక దేశం మీద యుద్ధం గెలవాలంటే మానసికంగా మన దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఐక్యంగా ఉంటే దాదాపు పక్క దేశం మన భారతదేశంపై ఓటమి చెందినట్టే మానసికంగా. ముందు మానసికంగా మనం మన దేశంలో సక్రమంగా ఉంటే ఇతర దేశంపై దాడులు చేయాలన్నా, ఇతర దేశాలకు ఎత్తులు పై ఎత్తులు వేయాలన్నా పెద్ద విషయమేం కాదు. ఇంతకుముందు సూచనం ఇదే, ఇంతకుముందు పుల్వామా ఘటన జరిగినప్పుడు కూడా సర్జికల్ స్ట్రైక్ చేయడం కానీ, పాకిస్తాన్కు ధీటుగా జవాబు చెప్పడానికి కావలసిన సత్తా సామర్థ్యం మన భారతదేశానికి ఉంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కాదు. కానీ ముఖ్యంగా కొందరు తెలుసో తెలియకో టీవీ ఛానల్స్, ముఖ్యంగా మన తెలుగు ఛానల్స్లో ఒక మతాన్ని ప్రశ్నించడం కూడా కాదు, ఒక మతాన్ని మనం ద్వేషించే విధంగా మాట్లాడడం కూడా సరికాదేమో అనేది నా యొక్క ఆలోచన. తీవ్రవాదం, ఉగ్రవాదం ఇవన్నీ కూడా వాస్తవంగా చెప్పాలంటే మత ఛాందస్వాదులు లేదా మతాల మీద సిచ్చు పెట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ దానికి వాళ్ళు చేసిన పనికి మన భారతదేశంలో ఉన్న మన భరతమాత ముద్దు బిడ్డలను మనం ఏ విధంగా వాళ్ళని అర్థం చేసుకోవాలను ఒక రకంగా చెప్పాలంటే ప్రశ్నార్థకమైనటువంటి విషయం ఇలాంటి సందర్భాల్లో. కానీ అందరూ కూడా మనం కూడా చూసినాం, చాలామంది అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు వివిధ డిబేట్లలో కానీ చర్చల్లో కానీ ఫస్ట్ మన భారతీయులం, ఆ తర్వాతే మనం ఏదైనా కూడా అనేటువంటి మాట ప్రతి సోదరుడి మా నోటి నుంచి వస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. ఇప్పుడే రీసెంట్గా ఈ వీడియో చేసే ముందే మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆహ్వానించడం చాలా మంచి పరిణామం. దానికి సరే రాజకీయాలు ఎలా ఉన్నా కాంగ్రెస్ సంబంధించి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వీళ్ళందరూ కూడా మీటింగ్కి పోవడం వేరే ఆలోచన ఏమి ఉండదు. ఇలాంటి సంఘటన జరిగినా ఎప్పుడు జరిగినా ఇందిరాగాంధీ గారు ఉండంగా కానీ వాజ్పేయి గారు ఉండంగా కానీ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా చర్చలు జరిపి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేది ప్రతిసారి మన భారతదేశం గొప్పతనం, అది మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా అలాంటి జరుగుతుంది. సరే రాజకీయంగా ఎన్నున్నా ఎన్ని పక్కన పెట్టేసి వాస్తవంగా చెప్పాలంటే ఈ విషయంలో మన భారత ప్రధాని మోడీ గారిని అందరం అభినందించాలి. ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయాలే ఒక రకంగా చెప్పాలంటే అటువైపు మన ప్రత్యర్థులు సగం ఓడిపోయినట్టు. ఆయన వేసే వ్యూహాత్మక అడుగులే వాళ్ళ యొక్క కిందికి పోవడానికి కారణమవుతుంది. మోడీ గారి యొక్క ఆలోచన విధానమే వాళ్ళ ఓటమికి సగం కారణమవుతుంది. కాబట్టి అందరూ ఇప్పుడే రీసెంట్గా చూసి అస్సాంలో ఎవరో ఒక ఎమ్మెల్యే ఇది ప్రభుత్వ వైఫల్యం, చేతకాంతరం ఇలాంటి విమర్శిస్తున్నారు. అది చాలా తప్పు. ఏ వ్యక్తి కూడా మన ఇల్లే ఉంది, మన ఇంటి మీద దాడి చేయాలని కోరుకుంటామా? మన ఇంట్లో రకరకాల వ్యక్తులు ఉంటాం. తల్లి ఉంటుంది, తండ్రి ఉంటుంది, అన్న ఉంటాడు, కొడుకు ఉంటాడు, తమ్ముడు ఉంటాడు. ఉన్నప్పటికీ కుటుంబమైన చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు. కానీ మన ఇంటి మీద ఎవరైనా దాడి చేసి మనం చూస్తుంటామా? అలాంటి మన భారతదేశ సార్వభౌమాధికారిని ప్రశ్నించే విధంగా ఒక దేశం దాడి చేస్తే ఇక్కడ రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ ఆలోచించాలన్నా? ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎన్ని చూసుకుందరు, ఇబ్బంది ఏం లేదు, అది వేరే విషయం. కానీ ఇలాంటి సంఘటనలు భారతదేశం అంతా ఐక్యంగా ఉంటేనే చాలబ్బా, ఎక్కువ అవసరం లేదు. భారతదేశం సగం విజయం సాధించినట్టే. మనం ఎన్నో చూసినాం, కార్గిల్ కానీ, అంతకుముందు పాకిస్తాన్ జరిగిన యుద్ధాలు కానీ, భారతదేశం సగం నైతిక విజయం ఐక్యతే. కాబట్టి అందరూ ఆలోచించి, మంచిగా ఆలోచించి, ఎక్కడే కానీ ఎటువంటి చెడు ఆలోచనలు చేయకుండా అందరూ ముందుకు పోయి మన భారతదేశాన్ని కాపాడుకోవాలన్నదే నా యొక్క ఉద్దేశం. భారత్ మాతాకి జై.